హలో అండి, ఏం చేస్తున్నారు, ఏంటండి విశేషాలు? ఖచ్చితంగా అయితే ఏం చేస్తున్నారు ఏంటి అనేది కామెంట్ అయితే చేసేయండి. సాయంత్రం 4 గంటల నుంచి అయితే నేను చేసుకున్న పనులైతే చూడండి, ఫుల్ అయితే బిజీ అయిపోయానండి. ఫుల్ బాడీ పెయిన్స్ కూడా వచ్చేసాయి. చూస్తున్నారు కదా, 4 గంటల నుంచి తీరిక లేని పని అనమాట. నిన్న కొంచెం వీడియోస్ పెట్టడంలో ఎక్కువ వర్క్ అయితే ఉండింది, అందువల్ల అయితే పనులన్నీ కూడా పెండింగ్ అనేటివి పడిపోయాయి. పాపకి అమ్మవారు పోసి 5th day అని చెప్పాను కదా, 5th day evening ఏం పనులు చేసుకున్నాను అనేది అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేయబడుతుంది. ఇంట్రెస్టింగ్గా కూడా ఉండబోతుందండి. పనులు చకచక ఎలా చేసుకోవాలి, బద్ధకాన్ని వదిలి చేస్తే మనకు ఒక గంట 2 అవర్స్లో అయితే ఇంట్లో పనులు మొత్తం కూడా క్లీన్ అయిపోతాయండి, నీట్గా అయితే అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో చూసారంటే బద్ధకాన్ని పక్కన పెట్టేసి హుషారుగా అయితే పని అయితే చేసుకుంటారు. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే 4 గంటలకైతే నేను అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. ఉదయం అయితే తోమలేదు, ఇంకా సాయంత్రం అన్ని పనులు అప్పుడే చేసుకున్నాను అన్నమాట. చకచక అయితే ఉదయాన్నే బద్ధకంగా ఉంటే చేయలేనని చెప్పాను కదా, ఇంకా బద్ధకాన్ని వదిలేసి ఇలా హుషారుగా అయితే సామాన్లన్నీ తోమేసుకొని ఈ విధంగా బకెట్లు అన్నీ కూడా నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. అమ్మవారు అయితే కొంచెం దించుకున్నారండి. చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నా, ప్రతి బకెట్ అయితే తోమేస్తూ ఉన్నాను అనమాట. నీట్గా అయితే ఉండాలి. ఇవన్నిటికీ కూడా మంచిగా వాటర్ అయితే పట్టుకునేసామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు వాటర్ పెట్టుకోవడం వల్ల పురుగులు చీమలు అలాంటివి లేకుండా అయితే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మొత్తాన్ని కూడా ఈ విధంగా కడిగేసేసి కొంచెం రివర్స్ అయితే పెడుతున్నాను. వాటరు ఉంటే ఏమైనా పోతాయి అనేసి అయితే పిల్లల బట్టలు కొన్ని ఉంటే గుంజేసేసానండి. నెక్స్ట్ అయితే ఎప్పుడు వాటర్ వస్తూనే ఉంటాయి కాబట్టి వాటర్ అయితే పట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఇల్లు తుడిచే కర్ర కూడా నీట్గా అయితే నేను అదే సోప్తో అయితే కడిగేసేసి ఆడ అంటే తుడుస్తాం కదండి, అవి కూడా మంచిగా అయితే కడిగేసాను అనమాట ఆ కర్రను కూడా. నెక్స్ట్ అయితే వాటర్ అయితే పట్టేస్తున్నాను. వాటర్ అన్నిటికీ పట్టేసి పిల్లలకైతే స్నానం చేపించాలి. పాపకైతే కొంచెం పసుపు అదేవిధంగా వేపాకు వేసి స్నానం అయితే చేపించాలి. 5th day కదా, చేపిస్తే అమ్మవారు ఇంకా కొంచెం దిగుతారు. అదేవిధంగా మరి వేడిగా కాకుండా కొంచెం చల్లగా అనేది పోయాలన్నమాట. మళ్ళీ అమ్మవారికి కోపం వస్తుంది అని అయితే చెప్పారనమాట.
ఈ విధంగా అయితే పోసేసి ఇవంతా కూడా నీట్గా గ్యాస్ మొత్తం కూడా కడిగేసుకున్నాను. నెక్స్ట్ చూసారు కదండి, ఇంకా వాటర్ అయితే అలా పోతూ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలన్నీ కూడా గజిబిజి చేసేసారు వరండాలో, ఇంట్లో బట్టలన్నీ తీసేసి. ఇంకా చాలా అంటే చాలా పనులు ఉన్నాయండి. ఇప్పుడైతే బయట పని అయిపోయింది. మోటార్ అయితే ఆఫ్ చేసేసి చూసారు కదా బయట ఎలా ఉందో. ఇంకా అది మొత్తం చిమ్మాలన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే పాలు తీసేస్తుంది అనమాట అత్త అయితే. చూసారు కదా ఇంటి లోపల కిచెన్లో ఎలా ఉందో, అంతకుముందున్న వాళ్ళకే ఇలా చేసేసారండి. ఇంకా అంటే ఓనర్స్ దగ్గర నుంచి రావడమే అలా వచ్చిందంట. ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి దాన్ని మంచిగా అయితే కడిగి తుడిచాను ఫస్ట్లో జాయిన్ అయ్యేటప్పుడు. అయినా కూడా మార్కలు అలానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు తుడిచేస్తున్నాను. చూసారు కదా కిచెన్ కూడా ఎంత గలీజ్గా ఉందో. వారం పైన అయిపోయిందండి ఇలా తుడిచి. నీట్గా ఉంటే అమ్మవారు పోదు అనేసి అయితే అన్నారు, అలానే ఉంచేసాను అనమాట. వారం అయిపోయింది. ఇంకా వారం తర్వాత ఈరోజైతే మొత్తం కిచెన్ క్లీనింగు, హౌస్ క్లీనింగు, బయట క్లీనింగ్ మొత్తం కూడా ఈరోజే పెట్టుకున్నానండి. ఒక 2 అవర్స్లో నాకైతే మొత్తం కంప్లీట్ అయిపోయి, ఈ వీడియో చూశారు అంటే 2 అవర్స్లో మీకు కూడా ఇన్ని పనులు చేసుకోవచ్చా అనిపిస్తుంది అనమాట. ఇంకా పిల్లల స్నాక్స్ అన్నీ వచ్చేసి ఒక బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళు అడిగినప్పుడు మనం వెంటనే ఇచ్చేయచ్చు కదా. ఇదైతే పీతాంబరి పౌడర్ అండి, ఇది కూడా ఒక బాక్స్లో అయితే స్టోరేజ్ చేసి పెట్టుకుంటున్నాను. మనకు గుర్తుంటాయి అప్పటికప్పుడు తీసుకొని ఏది ఎందులో ఉందనేది అయితే మనకు మంచిగా క్లారిటీ అనేది ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇవన్నీ కూడా తీసేసి ట్యాబ్లెట్స్ అవి ఇవి అన్నీ కూడా తీసేసి పెద్ద మిక్సీలో వేస్తున్నాను. యూజ్ చేయను అనమాట ఆ మిక్సీ బౌల్ గిన్నెని నేనైతే. ఇంకా సాల్ట్ ఒక బౌల్లో నిండుగా పోసానండి, మిగతాది మిగిలింది. దాన్ని అయితే ఈ విధంగా హోల్ అనేది చేసుకొని కింద పెద్ద డబ్బాలో పెయింట్ డబ్బాలో పెట్టేస్తాను. స్టోరేజ్ చేసుకునేటివన్నీ ఇట్లాంటి డబ్బాలు అయితే పెట్టుకుంటాను అనమాట, నాకు గుర్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా తగిలించుకునేటివి వచ్చేటప్పటికి ఈ లింక్ అనేది తగిలిస్తూ ఉన్నాను. పిల్లలు ఆ బాండలతో కూడా ఆడుతూ ఉంటాడు, కడాయిలతో తగిలిస్తే వాళ్ళకి అందదు కదా అనేసరికి ఇటు సైడు తగిలిచ్చేసాను అనమాట. ఇవి పిల్లల ట్యాబ్లెట్స్, అదేవిధంగా మధ్యాహ్నం చేసిన పచ్చడి, రైస్ ఇవన్నీ కూడా సెల్ఫ్లోనే పెట్టేస్తున్నానండి. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి కాబట్టి క్లీన్ చేసిన తర్వాత కూడా వావ్ ఇంత బాగుందా, ఇలా సర్దుకోవచ్చు మనం కూడా అనిపిస్తుంది. ఎలా వచ్చింది ఏంటి అనేది చూడండి మీరు కూడా. నెక్స్ట్ అయితే 100కి 3 కిలోల టమోటాలన్నీ తీసుకున్నానండి అమ్మకైతే. అమ్మ ఆల్రెడీ 4 కేజీలు 100కి వస్తున్నాయి అనేసి అయితే 400కైతే కొనేసిందంట. ఇంక నేను అమ్మకు ఫోన్ చేయలేదు, ఇంక నేనే ఉండి చేసుకున్నాను అనమాట. అమ్మకు చెప్తే ఇంకా అర కేజీ తక్కువే ఇస్తారు వాళ్ళు, వెయిట్ దాంట్లో ప్రాబ్లం ఉంటుంది అనేసి అయితే చెప్పారు. మనకు తెలియదు కదండి, ఇంకేం చేస్తాం. ఆ 2.5 కేజీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే అంట్లు తోమిన అంట్లు అయితే తెచ్చి సర్దేస్తున్నాను, ఎక్కడికక్కడ సర్దేస్తాను. లేకపోతే పిల్లలు మళ్ళీ వచ్చి ఆ సామాన్లు తీసుకుని వెళ్ళి మట్లో అయితే గలీజ్ చేసేస్తారు, కొట్టినా వినరనమాట. అందుకోసమే ముందుగా అయితే అవన్నీ కూడా సర్ది పెట్టుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చిన బౌల్స్ అన్నీ కూడా ఒక సైడ్ పెట్టేస్తాను, వాళ్ళకి మళ్ళీ రిటర్న్ ఇవ్వడానికి మనకు గుర్తుంటుంది.
లేకపోతే మన సామాన్లలో పెట్టాము అంటే అంతగా గుర్తుండదు, మర్చిపోతూ ఉంటామన్నమాట. ఇలా తనీగా పెట్టాము అంటే గుర్తుంటుంది కాబట్టి వెంటనే తిరిగి ఇచ్చేయచ్చు. ఇలా అయితే మొత్తం సామాన్లు అయితే సర్దుకుంటూ ఉన్నానన్నమాట. మీరు ఎలా సర్దుకుంటారు ఏంటి అనేది అయితే చెప్పండి. చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అనేది, ఇంకెందుకండి నా మాటల్లో మీరే చూసేసేయండి. చూసారు కదండి కిచెను మనం గ్యాస్ బండ దగ్గర అయితే ఎలా ఉందో. మనం ఎంత నీట్గా చేసినా కడిగినా కూడా పోవట్లేదు, లిక్విడ్ వేసి కడిగినా కూడా. మనమైతే ఇంకేం చేయలేమండి, రెంట్ హౌస్ కదా. మనం ఏదైనా స్టిక్కర్లు అతికించుకుంటే కొత్త కిచెన్లో తలతల్లాడిపోతుంది. కానీ ఎప్పుడు ఉంటామో ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు కాబట్టి మేమైతే అలాంటివి ఏమి స్టిక్కర్లు అతికించట్లేదండి. ఎందుకంటే ఏ క్షణానైనా వాళ్ళు వెళ్ళిపోమంటే అంటే వెళ్ళిపోతామన్నమాట. మనమైతే ఉండేది సొంత హౌస్కి అయితే మనం ఏదైనా డెకరేషన్ లాంటివి అవి ఇవి చేసుకోవచ్చు. అందుకని మ్యాక్సిమం మేము మీ ఇంట్లో ఏ స్టిక్కర్లు అతికించట్లేదు, ఎక్కడ ఉండేటివి అక్కడే ఉంటాయండి. చెట్లు మాత్రం వేసుకుంటున్నాం అన్నమాట. చెట్లు అయితే వదిలేసి వెళ్ళినా లేక కుండీలో ఉన్న వాటివి తీసుకెళ్ళినా పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇలా రుద్ది రుద్ది అన్నీ చేసినా కూడా పోవట్లేదు. స్టిక్కర్లు అతికించి అంత అమౌంట్ పెట్టి అతికించినప్పుడు వాళ్ళు వెళ్ళిపో అనగానే ఆ స్టిక్కర్లన్నీ మనం తీసుకొని వెళ్ళలేము, మాకు కొంచెం బాధగా ఉంటుంది ఎవరికి ఎలా ఉన్నా కూడా. అందుకోసమే నేనైతే స్టిక్కర్లు అనేటివి అంటించట్లేదండి. మేము 6వ తేదీకి ఇంట్లోకి వచ్చి అయితే 3 నెలలు అవుతుందండి, 3వ నెల పెట్టిందనమాట. అందుకోసమే మేమైతే ఇంకేమి చేయట్లేదు. పేపర్లు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే పేపర్లు అయితే తీసుకొచ్చాను అనమాట. పేపర్లు వేస్తే నాకు కొంచెం లుక్ అనేది మంచిగా అనిపిస్తుంది. పేపర్లు అయితే తీసి మళ్ళీ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి మరకలన్నీ కనిపించుకుంటూ ఉంటే రెంట్ హౌస్ వాళ్ళకి ఇది the best అనొచ్చండి. చాలా ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే స్టిక్కర్లు అతికించుకున్న ప్రాబ్లం లేదనమాట.
వాళ్ళు సడన్గా ఖాళీ చేసేయమన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అయితే మేమైతే అతికించట్లేదు. చూసారు కదండి, ఇలా పేపర్లు వేసుకున్నాం అనుకో నీట్గా అనేది ఉంటుందన్నమాట. కబోర్డ్స్లో కానీ బట్టలు మన సెల్ఫ్లో పెట్టుకునేటప్పుడు, సామాన్లు పెట్టుకునేటప్పుడు ఇలా చేసామంటే మంచిగా ఉంటుంది. పైన కూడా ఒక పేపర్ కానీ అంటించేసాము అంటే మనం అంటే టేప్తో నీట్గా అయితే ఉంటుంది. పై మరకలు కూడా కనిపించుకుంటూ ఉంటుంది. లాస్ట్లో లుక్ అయితే చూడండి అమేజింగ్గా ఉంటుంది. రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మనం 300 400 పెట్టి వేస్తాము, వాళ్ళు ఖాళీ చేసేయమన్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. అదే ఇలాగానే అయితే మనం వారానికి ఒకసారి తీసుకొని రిమూవ్ చేసుకొని మళ్ళీ పేపర్లు వేసుకుంటే నీట్గా అయితే అనిపిస్తుంది. చూసారు కదా లాస్ట్కి లుక్ అయితే ఎలా ఉందో, క్రేజీగా ఉంది కదండి. మీరు కూడా ట్రై చేయండి సెల్ఫ్లో ఇలా అంతా పెట్టుకోవడానికి. చూసారు కదా, నేనైతే ఇలా గంటల స్టాండ్కి అయితే ఈ విధంగా బాండలి, కడాయి, టీ గిన్నె అన్నీ అయితే ఇలా అయితే సెట్ చేసుకున్నాను అంటే మంచి లుక్ అయితే ఇచ్చింది కదా. కరెంట్ పోయిందండి. ఇంకా కరెంట్ పోయినా కూడా మన పనులు ఆగవు కదా, ఇంకా పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాది అమ్మ అయితే నిన్న గ్యాస్ తెచ్చిచ్చింది. గ్యాస్ తెచ్చిచ్చిన తర్వాత అయితే సెట్ చేస్తే రెగ్యులేటర్ అనేది పోయిందండి. ఇంక రెగ్యులేటర్ పోయిందని మనం ఏం చేయలేం కదా. ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు రెగ్యులేటర్ అయితే తెచ్చిస్తామన్నారు. దాంతోనే ఎలాగోలా మేనేజ్ అయితే చేస్తున్నాను. సన్నగా అయితే తిప్పుకొని మంట అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. ఇంకా నిన్న మధ్యాహ్నం ఉన్న రైస్ అయితే ఉందండి, ఇంకా దాన్ని పులిహోర ప్రిపేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చూశారు కదా, ఇంకా ఛార్జింగ్ లైట్ అయితే వేసుకుంటున్నాను. ఇంట్లో మొత్తం కూడా చిమ్మాలి ఇప్పుడు, కరెంట్ పోతూ వస్తూ ఉంది. పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండింది, ఇప్పుడే వచ్చింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పాప బాబు ఇద్దరు వచ్చారు. ఇంకా చూసారు కదా, ఇంకా నైట్ అయితే అయిపోయిందనమాట. ఒక 6:30 అలా అయింది. అప్పుడే ఎంత చీకటిగా అనిపిస్తుందో చూడండి. ఇంకా ఈ పనులన్నీ ఇప్పుడు చేసుకుంటే ఉదయానికి ఏ పనులు ఉండవు. ఉదయం లేసేసరికి కూడా ఇంకా పనులు ఉంటాయి కదా. అందుకని ఇల్లు వాకిలు మొత్తం చిమ్మేసుకొని ఇది మొత్తం సైడ్లు కూడా చిమ్మేసుకుంటూ ఉన్నాను. నీట్గా ఉంటే పిల్లలు ఆడుకునేదానికి బాగుంటుందని. చూసారు కదా, అసలు క్లైమేట్ అనేది చాలా చేంజ్ అయిపోతుందండి. చల్లదనం అయితే వచ్చేసింది. అప్పుడే మార్నింగ్ లేయలేకపోతున్నాం, 6 పైన అయితే బయటికి రాలేకపోతున్నాం. ఈవినింగ్ కూడా అంత కూల్గా ఉంది. ఇంకా చెట్టు కింద కూడా అదే అండి, మునక్కాయ చెట్టు కింద మునగాకు పడుతూ ఉందన్నమాట. రోజు చిమ్మిన మామిడాకులు మునగాకు పడుతూ ఉంటుంది. చూసారు కదా ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. అవి బెడ్షీట్లు అండి, పిల్లలైతే అలా వేసారనమాట. కిచెన్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా సర్దుకొని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన విధంగా నేనైతే సర్దుకున్నాను అనమాట. వంటింట్లో ఆ స్టిక్కర్లు అతికిస్తే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము అతికిద్దాం అనుకున్నాము, ఖాళీ ఖాళీ చేసేయమంటే నాకైతే చాలా బాధగా ఉంటుందన్నమాట. బయట అయితే చూసారు కదా, మొత్తం నీట్గా అయితే సర్దుకొని చిమ్మేసి పాపకైతే హీటర్లో నీళ్ళైతే పెట్టేశాను. బాబు అయితే సైకిల్తో ఆడుతూ ఉన్నాడు. నైట్ అయిపోయేసరికి చూడండి పల్లెటూరు వాతావరణం ఎంత అందంగా ఎంత బాగుందో, పీస్ఫుల్గా.
ఎటువంటి అంటే హెడేక్లు కానీ ఆలోచనలు కానీ ఏం రావండి. ఇలా ప్రశాంతంగా ఉంటే పైన నుంచి చూపిస్తే ఇంకా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి పల్లెటూరు వాతావరణం. మనకు సిటీలో అంత మంచిగా అయితే అనిపించదు. మా మిద్దెనైతే చూపిస్తూ మిద్దె మీద చుట్టుపక్కల మా ఊరు చుట్టుపక్కల అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మునగ చెట్టు కానివ్వండి, అదేవిధంగా బర్రెలు, మాకు కూడా అపార్ట్మెంట్స్ బాగా లేసిపోతున్నాయండి. ఇదైతే మేమున్న ఇల్లు చాలా పాతకాలపు ఇల్లు అనమాట. నా చిన్నప్పుడే కట్టిన ఇల్లు. ఆ ఇంట్లో నేను రెంట్కుంటానని అస్సలు అనుకోలేదన్నమాట. వేరే వాళ్ళు ఉంటున్నారు, ఓనర్సే ఉంటున్నారు, ఇంకా మేము ఉంటామని అస్సలు అనుకోలేదు. ఇంకా ఉండాల్సి వచ్చింది. ఇలా లైఫ్ ఎలా తిరుగుతుందో తెలియదు కదండి, అలా అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం రైస్ ఉంది కదా అనేసరికి అయితే నేనైతే పులుసన్నానికి నిమ్మకాయ జ్యూస్ అనేది తయారు చేశానండి. పులిహోరకి తిరగమాత అనేది పెట్టేసి నెక్స్ట్ అయితే రైస్ అయితే ఉడకబెట్టేసాను. రైస్ ఒక గ్లాస్ వేసి వండాను అనమాట. మొత్తం కూడా ఒకసారిగా కలిపేసేస్తే ఇంకా ఈ రోజుతో పచ్చడి ఉంది, పులిహోర అయితే నైట్కి ప్రిపేర్ అయిపోయింది. నైట్ టైం అయితే 7:30 7:45 అయితే అయిపోయిందండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చేసాను. మధ్యాహ్నం వెళ్ళాను అనమాట. వెళ్ళేసి వచ్చేసేసి ఇంక ఇలా మొత్తం అయితే చేశాను. పిల్లలకి స్నానాలు అన్నీ అయిపోయాయి. లాస్ట్కి ఇంక తిని పనుకోవడమేనండి. చూశారు కదా, పులుసన్నం కూడా చేసేసాను అనమాట. మొత్తం కూడా ఇలా కిందంతా పప్పులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఫస్ట్ పప్పులు వేయించుకొని తర్వాత అయితే ఈ జ్యూస్ అయితే చేశాను అనమాట పులిహోరకి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మంచిగా ఉంటుంది. నైట్ పూట ఇలాంటి సింపుల్వి తింటే భలే అనిపిస్తూ ఉంటుంది. మేమైతే సింపుల్గానే చేసుకుంటామండి. ఈ రోజుటి వీడియో ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. మా పాప తింటూ ఉందన్నమాట. ఫస్ట్ తనకే వేసాను. ఫస్ట్ పాపకి బాబుకి వేస్తాను, నెక్స్ట్ మేము తింటామన్నమాట. వేస్తే చూపి చూపి అంటుంది. తనకు కూడా వీడియోలు పిచ్చి బాగుందండి. చూపి చూపి అనేసి అయితే నాకు చెప్తూ ఉందన్నమాట. ఇంకా మా వారికి కూడా వేసిచ్చాను, తింటూ ఉన్నారు. చూసారు కదా ఎలా తింటుందో, చూపి చూపి అని అయితే చెప్తూ ఉంది. ఇలా ఒక గంట 2 గంటలు కేటాయిస్తే బద్ధకాన్ని పక్కన పెట్టి ఇంట్లో పనులన్నీ కూడా చకచక అయిపోతాయి. నెక్స్ట్ డేకి ప్రశాంతంగా కూల్గా అయితే మనకు నచ్చినట్టు ఉండొచ్చండి. Let's and bye bye.